ఎవరైనా వాహనాలు కొంటే ఆ వాహనాల రిజిస్ట్రేషన్ షోరూంలోనే అయిపోతుందంట. ఇక ఇవాళ నుండి షురూ చేసిండ్రంట షోరూంలోనే వాహన రిజిస్ట్రేషన్. రాష్ట్ర వ్యాప్తంగా కూడా శనివారం నుంచి షురూ అయిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నుంచి షోరూంలోనే వాహన రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. మొత్తానికి వెహికల్ కొన్నటువంటి షోరూంలోనే శుక్రవారం ప్రయోగాత్మకంగా ప్రక్రియ పనితీరును కూడా పరిశీలించగా శనివారం నుంచి అన్ని జిల్లాల్లోని మొత్తానికైతే షోరూంలలో అధికారికంగా ప్రారంభించారు. దీంతో ఆర్టీఏలో పౌర సేవలు మరింత పారదర్శకంగా అమలు కానున్నాయి. ఈ విధానంతో ఇక నుంచి రాష్ట్రంలో ఏ మూలన ఉన్న షోరూంలో అయినా వెహికల్ను కొంటే అక్కడే రిజిస్ట్రేషన్కు సంబంధించినటువంటి అన్ని రకాల డాక్యుమెంట్ల పైన ఆ వాహన యజమాని సంతకాలు చేస్తే సరిపోతుంది. వాటిని షోరూమ్ యజమాని తమ సమీపంలోని ఆర్టీఏ ఆఫీసుకు పంపిస్తారు. అధికారులు కూడా వాటిని పరిశీలించి ఆమోదిస్తారు. ఆ తర్వాత ఆ డాక్యుమెంట్లలో ఉన్నటువంటి వెహికల్ ఓనర్ ఇంటి అడ్రస్కు మొత్తానికి స్పీడ్ పోస్ట్ ద్వారా రిజిస్ట్రేషన్ కార్డు కూడా వెళ్తుంది. మొత్తానికైతే ఏ వాహనం కొన్నా కానీ ఆ షోరూంలోనే మొత్తానికి రిజిస్ట్రేషన్ కావాల్సినటువంటి పేపర్ల మీద మొత్తానికి ఆ ఓనర్తో సంతకాలు పెట్టించుకొని దగ్గరలో ఉన్నటువంటి ఆర్టీఏ ఆఫీస్కు పంపించి మొత్తానికైతే అతి త్వరగా రిజిస్ట్రేషన్ పూర్తి చేసి పోస్ట్లోనే వాళ్ళ ఇంటికి కూడా ఆ రిజిస్ట్రేషన్ ఆ పేపర్లు కూడా వచ్చే విధంగా మొత్తానికైతే చేస్తూ ఉన్నారట. ఇక <clears throat> బండి కొనంగానే ఆ టూర్కి ఈ టూర్కి ఆర్టీఏ ఆఫీస్కు పోయి మళ్ళీ స్లాట్ బుకింగ్ చేసుకొని ఓ రోజు పోవాలి, ఓ రోజు రావాలి, బ్రోకర్ను పట్టుకోవాలి, ఇట్లాంటివి ఏం లేవు. ఇంకా మీరు బండి కొనంగానే షోరూంలోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయిపోతుంది. ఇక షోరూంలో ఉదయం వేళ వెహికల్ను కొనుగోలు చేస్తే సాయంత్రం వరకు కూడా రిజిస్ట్రేషన్ అయ్యేలా ఆర్టీఏ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. మధ్యాహ్నం తర్వాత వెహికల్ను కొంటే ఇక మరుసటి రోజు రిజిస్ట్రేషన్ అయ్యేలా చర్యలు తీసుకుంటున్నారు. రానున్న రోజుల్లో ఆన్లైన్లోనే ఇక ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ సాగనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే 33 జిల్లాల ఆర్టీఏ అధికారులకు కూడా హైదరాబాద్ అట్లాగే ఖైరతాబాద్లోని ప్రధాన రవాణా శాఖ కార్యాలయం నుంచి కూడా అవగాహన కల్పించారు. అట్లాగే ఆన్లైన్ సేవలు అందుబాటులోకి రావడానికి కూడా మరో 15 రోజులు పట్టవచ్చని కూడా, అప్పటి వరకు ఆఫ్లైన్లోనే సేవలు అందుతాయని కూడా ఆర్టీఏ అధికారులు మొత్తానికైతే చెప్తున్నారు. కొత్త విధానంతో షోరూమ్ అట్లాగే యజమానులకు కొంత వరకు కూడా పని ఒత్తిడి పెరిగిన కొత్త వాహనం కొన్న యజమానులకు మాత్రం ఈ విధానం ఎంతో సౌకర్యంగా ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఇక ఇబ్బందులు ఉండవు. ఇక నుంచి కొత్త వెహికల్స్ కొనే వారెవరైనా సరే రిజిస్ట్రేషన్ కోసం ఆర్టీఏ ఆఫీస్కు వెళ్ళే ఇబ్బందులు తప్పనున్నాయి. ఇంతకుముందు చాలామంది రిజిస్ట్రేషన్ కోసం రోజుల తరబడి కూడా ఆర్టీఏ ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి కనిపించేది. కానీ ఇకపోతే షోరూంల నుంచే రిజిస్ట్రేషన్ విధానంతో అటు సమయం ఆదా కానుంది. శనివారం నుంచి ఆర్టీఏ ఆఫీసుల్లో రిజిస్ట్రేషన్ కోసం కొత్త వెహికల్స్ రావడం అనేది కూడా కనిపించకుండా పోయింది. ప్రస్తుతం ఈ విధానంతో ప్రైవేట్ టూ వీలర్ అట్లాగే కార్లకు మాత్రమే షోరూంలలో రిజిస్ట్రేషన్ చేయనున్నారు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కు కూడా, గూడ్స్ వాహనాలకు ఈ విధానం వర్తించదు. ఈ వాహన యజమానులు పాత పద్ధతిలోనే ఆర్టీఏ ఆఫీసులకు కూడా వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. మొత్తానికైతే షోరూంలోనే వాహన రిజిస్ట్రేషన్ జరిగే అవకాశం ఉంది. ఇక పాత వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ఆడికే పోవాలంట. కార్లకు మాత్రమే షోరూంలలో రిజిస్ట్రేషన్ చేయనున్నారు. ఓన్లీ కార్లకు మాత్రమే షోరూంలలో రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కు, గూడ్స్ వాహనాలకు ఈ విధానం వర్తించదు. ఈ వాహన యజమానులు పాత పద్ధతిలోనే ఆర్టీఏ ఆఫీస్కు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోగలరు. ఓన్లీ కార్లకు మాత్రమే రిజిస్ట్రేషన్ షోరూంలో అనేది ఓన్లీ కార్లకు మాత్రమే జరుగుతుంది. ఇక దేనికి కూడా జరగదు.